ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉస్మానియా యూనివర్సిటీకి రెండోసారి వస్తున్నాడని రెండు సంవత్సరాలకు సంబంధించినటువంటి ఉత్సవాలు ఇక్కడ జరుపుతామని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. ముఖ్యమంత్రి గారిని నేను అడుగుతా ఉన్నా, మొన్న ఠాగూర్ ఆడిటోరియంకు వచ్చినప్పుడు మీరు ఇక్కడ యూనివర్సిటీని ఉస్మానియాను కేంబ్రిడ్జ్ యూనివర్సిటీ లాగా, స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీ లాగా చేస్తానని చెప్పావు. మరి ఈ మూడు నాలుగు నెలల్లో మీరు యూనివర్సిటీలకు సంబంధించిన విషయంలో మీకు ఏమి అవగాహనతో చేశారో మీరు ఇక్కడికి వచ్చే ముందే తెలియజెప్పాలి. అంతేకాకుండా ఈ తెలంగాణ రాష్ట్రంలో విద్యా వ్యవస్థ పైన పదిసార్లు న్యాయ సమీక్ష చేశారు. పదిసార్లు చేసి పది పైసలు కూడా ఇవ్వలేదు. మీరు రెండోసారి ఉస్మానియాకు వస్తున్నామని చెప్పేసి అని పేపర్లలో చూస్తా ఉన్నాం. మిమ్మల్ని రెండు వేల పదహారులో ఇదే ఆర్ట్స్ కాలేజీ ముందు జనజాతర పెట్టి మిమ్మల్ని ఉస్మానియా యూనివర్సిటీకి పిలిస్తే అప్పుడు ఉద్యోగ నోటిఫికేషన్లు వేయాలి, యూనివర్సిటీలో ఉన్న సమస్యలు పరిష్కారం కావాలి, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నాన్ టీచింగ్ లో ఉన్నటువంటి వాళ్ళను కూడా పర్మనెంట్ చేయాలని చెప్పేసి అని అప్పుడు ఒక పెద్ద భారీ బహిరంగ సభ పెట్టాం. ఆ సభలో మీరు వచ్చి నేను మీ తరపున కొట్లాడతా అని చెప్పేసి అని ఇదే వేదికగా ఉస్మానియా యూనివర్సిటీ తెలంగాణ రాష్ట్ర ఉద్యమంలో నూట ఇరవై కేసులు పెట్టుకున్న మాందాల భాస్కర్, అదేవిధంగా మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్న విద్యార్థి నాయకులు చాలా మంది కలిసి పెట్టాం. ఆ విద్యార్థి నాయకులకు ఏం న్యాయం చేశారు, ఎంతమందికి ఎమ్మెల్యేలు ఇచ్చారు, ఎంతమందికి నామినేటెడ్ ఇచ్చారు ఒకసారి సమీక్ష చేసుకోవాల్సిన అవసరం ఉందని నేను గుర్తు చేస్తా ఉన్నా. ముఖ్యంగా ఈ యొక్క యూనివర్సిటీల పైన మీకు ఏమి అవగాహన ఉంది? ఇంతవరకు యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ జరపకుండా మేము తెలంగాణ ఉద్యమంలో నేను లేకపోయినా ఇగో ఈ ఆర్ట్స్ కాలేజ్ ముందు నేను అమరవీరుల స్తూపం కడతానని చెప్పావు. ఇంతవరకు అమరవీరుల స్తూపం ఊసే లేదనే విషయాన్ని నేను ముఖ్యమంత్రి గారికి దృష్టికి తీసుకొస్తా ఉన్నా. నీవు ఆ రోజు ఏ రోజైతే జనజాతర జరిగిందో ఆ జనజాతర తర్వాతనే నువ్వు పిసిసి అధ్యక్షుడు అయ్యావు, దాని తర్వాతనే మీరు ముఖ్యమంత్రి అయ్యారు. మీరు ఆ రోజు అన్నారు జూబ్లీహిల్స్ లో మా విద్యార్థి నాయకులను పిలిచి మీరు పెట్టిన ఈ జనజాతర వల్ల నేను తెలంగాణ ప్రజలకు దగ్గరైనా, విద్యార్థి యువతకు దగ్గరయ్యానని చెప్పేసి అని చెప్పారు. కానీ ఈరోజు రేవంత్ రెడ్డి గారు మీరు ఈ రెండు సంవత్సరాలలో ఆరు గ్యారంటీలలో ఫెయిల్ అయిపోయారు. ఆయన గత ప్రభుత్వము ఏం చేసిందంటే ఆ గత ప్రభుత్వం ఏంటంటే నాశనం చేస్తే ఈ ప్రభుత్వం మీరు సర్వనాశనం చేశారని మేమైతే భావిస్తా ఉన్నాం. మీరు ఫ్యూచర్ సిటీ పేరిట నిర్మిస్తున్నటువంటిది అది మీ కుటుంబం యొక్క ఊరు ఇల్లుగా మేమైతే భావిస్తా ఉన్నాం. తొమ్మిది వందల కోట్ల యొక్క ప్రభుత్వ ఆస్తులు అమ్ముతామని చెప్పేసి అని కూడా ఈరోజు పేపర్లలో చూస్తా ఉన్నాం. ముఖ్యంగా నువ్వు యూనివర్సిటీలలో చదువుకోలేదు, యూనివర్సిటీలో సమస్యలు తెలియదు. మీరు ఎన్ని ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఎన్ని డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని పీజీ కాలేజీలు ఉన్నాయో ఆరు శాఖలు నీ దగ్గర పెట్టుకున్నావు, ఇంతవరకు వాటి మీద సమీక్ష చేయలేదని చెప్పేసి అని మీకు గుర్తు చేస్తా ఉన్నాను. ఈరోజు ఈ రాష్ట్రంలో బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ సమస్య పరిష్కరించలే. ఎస్సీల వర్గీకరణ వల్ల మాల సామాజిక వర్గం రిజర్వేషన్ పోయింది. ఆరు నెలల్లో మొత్తం విద్యా ఉద్యోగాలలో మాల సామాజిక వర్గం తన యొక్క అస్తిత్వాన్ని కోల్పోయి ఈరోజు రోడ్ల మీద పడ్డటువంటి పరిస్థితి. ఆ రోజుల్లో నువ్వు చదువుకునేటప్పుడు టెన్త్ క్లాస్ అప్పుడు ఒక మాల విద్యార్థితోటి పంచాయతీ పెట్టుకున్నట, ఆయనతో గొడవ పెట్టుకున్నది మనసులో పెట్టుకొని మొన్న మా ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణ చేసి మాల సామాజిక వర్గానికి రిజర్వేషన్లు దూరం చేశాడు. అంటే నీ పగ నాగుంబాము కన్నా ఘోరమైన పగగా మేమైతే భావిస్తా ఉన్నాం. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, ఈ యూనివర్సిటీ చదువుకున్న విద్యార్థులుగా ఈ యూనివర్సిటీలో పన్నెండు వందల మంది మా యొక్క తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణతర్పణ చేసిన విద్యార్థి నిరుద్యోగులు ఎంతో మంది ఉన్నారు. ఇక్కడ వందల కేసులు పెట్టుకుని జైలు జీవితం గడిపిన మేము మా తెలంగాణలో ఉన్న యూనివర్సిటీలు అభివృద్ధి జరగాలి, మా యొక్క యూనివర్సిటీలలో రిక్రూట్మెంట్ జరగాలి. అదేవిధంగా మా యొక్క విద్యార్థి ఉద్యమకారులు మీ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి నాయకులు ఇప్పుడు చాలా మంది ఉన్నారు. వాళ్ళు కార్పొరేషన్ చైర్మన్ల స్థాయి ఇవ్వాల్సిన వాళ్ళకు కూడా మెంబర్లుగా ఇచ్చారు, ఇంకా చాలా మందికి ఇచ్చారు. ఇవ్వాల్సిన బాధ్యత మీపై ఉంది. మీరు తెలంగాణ ఉద్యమం మీరు లేరు, ఈ తెలంగాణ విషయంలో మీకు ఏ అవగాహన లేదు. అందుకే రెండు సంవత్సరాల్లో అట్టర్లీ ఫెయిల్యూర్ అయిన ముఖ్యమంత్రి ఎవరన్నా ఉన్నారంటే ఆయన రేవంత్ రెడ్డి అని చెప్పేసి అని గుర్తు చేస్తూ, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నువ్వు ఉస్మానియాకు వస్తా ఉన్నావు, మొత్తం తెలంగాణలో ఎన్ని యూనివర్సిటీలు ఉన్నాయి, ఎన్ని డిగ్రీ డిగ్రీ కాలేజీలు ఉన్నాయి, ఎన్ని పీజీ కాలేజీలు ఉన్నాయో అవన్నీ అభివృద్ధి జరగాలి. ప్రతి స్కాలర్కి ఇరవై వేల రూపాయల ఫెలోషిప్ ఇవ్వాలి. అంతేకాకుండా ఈ యూనివర్సిటీ అభివృద్ధి చెందే విధంగా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నడుస్తున్న ఈ క్రమంలో నూతన కోర్సులు చేసి తెలంగాణ విద్యార్థి నిరుద్యోగులకు ఉపాధి కల్పించేటువంటి మార్గాలు మీరు చేయకపోతే మీరు భవిష్యత్తులో చాలా పరిణామాలు ఎదుర్కొంటారని మేము స్వాగతిస్తున్నాం. వీటన్నిటిపైన సమాధానం చెప్పాలని చెప్పేసి అని ముఖ్యమంత్రి గుర్తు చేస్తూ దీని మీద ఒక కార్యాచరణతో రావాలని చెప్పేసి అని వారిని కోరుతా ఉన్నాం.